ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. బుద్ధ ధ్యాన హృదయం 6వ అధ్యాయం. శ్వాసపై స్మృతి సాధన. సాధనకు సూచనలు. మనోలయాన్ని సాధించడానికి కానీ, లోచూపును పెంపొందించుకోవడానికి కానీ శ్వాసను ధ్యేయ విషయంగా స్వీకరించేవారుండవచ్చు. అట్టి వారికి ఉపకరించడానికి ఈ సూచనలిందు పొందుపరచబడ్డాయి. శ్వాసలను లెక్కించుటతో ఆరంభమయ్యే మరో మార్గాన్ని విశుద్ధి మార్గంలో చూడవచ్చు. ఆనాపాన స్మృతి సాధనకు పద్మాసనం అత్యవసరం కాకపోయినప్పటికీ ఎక్కువ ప్రయోజనకారి. అయితే బౌద్ధ సాధనలో శ్వాసను కుంభించడానికి కానీ, లోతుగా కొనసాగించడానికి కానీ, లెక్క ప్రకారం నడపడానికి కానీ యత్నం చేయరాదు. సహజంగా సాగే శ్వాసను తెంపులేని స్మృతితో గుర్తించడం కానీ, అంతరాయం కలిగినప్పుడు ఆ అంతరాయాన్ని కూడా గుర్తించడం కానీ మన లక్ష్యం కావాలి. మన ఎరుకను ముక్కుపుటాలకు శ్వాసించే గాలి ఎక్కడ సోకుతుందో అక్కడ కేంద్రీకరించాలి. ఆ స్థానాన్ని విడవకూడదు. అంటే గాలి శరీరంలోకి ప్రవేశిస్తున్నప్పుడు మనస్సును దానితో అనుసరించనీయరాదు. ముక్కుపుటాలకు శ్వాస తగిలే చోటు ఒక్కొక్కప్పుడు మారవచ్చు. అంటే ఒక ముక్కుపుటాన్ని నుంచి మరో ముక్కుపుటానికి మారవచ్చు. ఈ మార్పులను గుర్తించడానికి అన్యంగా శ్వాసకు సంబంధించిన మరే విషయాలను లక్ష్యపెట్టకూడదు. స్మృతిని ఆ స్థానంలో ఉంచినప్పటికీ గాలి యొక్క ఒత్తిడి వలన అది శరీరంలోకి ప్రవేశించడం కూడా కొద్దో గొప్ప గుర్తింపు అవుతూనే ఉంటుంది. అయినప్పటికీ కేంద్రీకృతమైన మన శ్రద్ధ మాత్రం వాటిపైకి పోనీయరాదు. మన చూపును ఒకే వస్తువు మీద కేంద్రీకరించబడినప్పటికీ చుట్టుపక్కల కొన్ని విషయాలు కూడా గోచరమైనట్లే స్మృతికి కూడా దానిని కేంద్రీకరించిన స్థలానికి అన్యంగా కొన్ని ఇతర విషయాలు గోచరమవుతూనే ఉంటాయి. దీనికి బౌద్ధ సాహిత్యంలో చక్కటి సారూప్యాన్నిచ్చారు. పెద్ద మానును రంపంతో కోసేటప్పుడు మన దృష్టిని రంపం యొక్క పండ్లు మానునెక్కడ తాకుతాయో ఆ ప్రదేశం మీదనే కేంద్రీకరింపబడుతుంది. అయినప్పటికీ ఆ స్థలానికి పైకి కిందికి రంపం కదలడం కూడా తెలుస్తూనే ఉంటుంది. కానీ దృష్టి మాత్రం ఆ స్థలం మీద మాత్రమే నిలుస్తుంది. అలాగే ఇదేను. ఆరంభంలో సాధకుడు శ్వాసపై దృష్టిని కేంద్రీకరించేటప్పుడు తెలియక పట్టుపడతాడు. అలా మనసును బిగబట్టినప్పుడు సూక్ష్మమైన శ్వాసక్రియ మీద దృష్టి సంపూర్ణంగా లగ్నం కాదు. 3 శరణాగతులను స్మరించాక ప్రశాంతంగా తన దృష్టిని సాధకుడు సహజంగా సాగిపోయే శ్వాసక్రియపైకి మళ్లించి దాని కదలికలలో పాల్గొనాలి. నేను శ్వాసను గమనించాలి అని ప్రత్యేక ప్రయత్నం చేయరాదు.
బుద్ధుని ప్రవచనంలో మొదట ఇలా చెప్పబడి ఉంది. దీర్ఘంగా శ్వాసించేటప్పుడు అతడు నేను దీర్ఘంగా శ్వాసిస్తున్నాను అని గుర్తిస్తాడు. ఇలా అంటే శ్వాసను క్లుప్తంగా కానీ దీర్ఘంగా కానీ ప్రయత్నపూర్వకంగా కానీ శ్వాసించాలని అర్థం కాదు. శ్వాసలో సహజంగా వచ్చే ఈ మార్పులను సాధకులు గుర్తిస్తుండాలని మాత్రమే. ఇలానే ఇతర విషయాంశాలను కూడా సహజంగా గుర్తిస్తుండాలి. ఏ వస్తువైనా సూక్ష్మంగా తదేకంగా గుర్తిస్తుంటే దానిలో అంతకు ముందు గుర్తింపబడిన బుద్ధుని ప్రవచనంలో మొదట ఇలా చెప్పబడి ఉంది. దీర్ఘంగా శ్వాసించేటప్పుడు అతడు నేను దీర్ఘంగా శ్వాసిస్తున్నాను అని గుర్తిస్తాడు. ఇలా అంటే శ్వాసను క్లుప్తంగా కానీ దీర్ఘంగా కానీ ప్రయత్నపూర్వకంగా కానీ శ్వాసించాలని అర్థం కాదు. శ్వాసలో సహజంగా వచ్చే ఈ మార్పులను సాధకులు గుర్తిస్తుండాలని మాత్రమే. ఇలానే ఇతర విషయాంశాలను కూడా సహజంగా గుర్తిస్తుండాలి. ఏ వస్తువైనా సూక్ష్మంగా తదేకంగా గుర్తిస్తుంటే దానిలో అంతకు ముందు గుర్తించబడిన అంశాలు గుర్తింపుకొస్తాయి. నిత్యము క్రమబద్ధంగా అభ్యసించడం ద్వారా అంతకంతకు ఎక్కువసేపు శ్వాసపై దృష్టిని నిలిపే సామర్థ్యాన్ని పొందాలి. సాధ్యమైనంత వరకు ఈ దృష్టిని తెంపు లేకుండా కొనసాగించాలి. అంతరాయం కలిగినా ఆ విషయాన్నైనా గుర్తించాలి. 20 నిమిషాలు అనాయాసంగా ఇలా దృష్టిని నిలపగలిగినప్పుడు ఆ క్రియలోని అంశాలెన్నో వివరంగా తెలుస్తాయి. క్షణికమైన ఒక శ్వాసకాలం కూడా కొంత కాలపరిమితి, దైర్ఘ్యం కలదని స్పష్టంగా గుర్తిస్తాడు. దానికి ఒక ఆరంభం, మధ్య, అంతము కలదని తెలుస్తుంది. ఈ గుర్తింపు ఈ సాధన పై స్థాయిని అందుకోవడాన్ని సూచిస్తుంది. ఈ దశలో శ్వాసలోని ఈ మూడంశాలలోనూ స్మృతి సమాన తీవ్రతతో కొనసాగదని గుర్తించవచ్చు. ఒక శ్వాస యొక్క అంత్యదశను గుర్తించాక తర్వాత శ్వాస ఆరంభాన్ని గుర్తించడం మర్చిపోవచ్చు. లేదా ఈ లోపాన్ని సరిచేసుకునే ఆతురతతో మరు శ్వాస అంతాన్ని గుర్తించడం మర్చిపోవచ్చు. ఈ విషయాన్నే బౌద్ధ గ్రంథాలు ఇలా హెచ్చరిస్తాయి. శ్రద్ధలోని సూక్ష్మమైన తారతమ్యాలను గుర్తించగలగడం స్మృతి ఏకాగ్రతలు వృద్ధి చెందడానికి సూచనలు. వీటిని గుర్తించడం వలన సాధకుడు ప్రయోజనాత్మకమైన విజ్ఞానాన్ని పొంది సరిగా సాధన కొనసాగించగలుగుతాడు. ఒక వంక సాధనలో అశ్రద్ధ ఉండదు. అట్లా అని బిగపట్టుకొని ఉండడు. తన స్మృతిలో వచ్చే తారతమ్యాలను గుర్తించగలిగినప్పుడు ఆ లోపాలను సరిచేసుకోవాలనే కోరిక, యత్నం కలుగుతాయి. శ్వాస యొక్క మూడు దశలలోనూ స్మృతిని సమానమైన స్థితిలో నిలుపుకోచూస్తాడు. అది కుదిరినప్పుడు బుద్ధుని ప్రసంగంలోని మూడవ అభ్యాసాన్ని అభ్యసించిన వాడవుతాడు. శ్వాస యొక్క పూర్ణ రూపం యొక్క స్మృతితో కూడి నేను ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తాను అన్నది.
సాధనలోని ఈ రెండంశాలు తెంపు లేకుండా శ్వాసలో నడవడాన్ని గుర్తించడం ఒకటి, ప్రతి శ్వాసలోని మూడంశాలను గుర్తించడం రెండవది. దాని శ్వాసలోనూ దానిని గమనించే మనస్సులోనూ ఒక విధమైన స్పందనను లేక బిగింపును కలిగిస్తుందని నిశితమైన ఎరుక ద్వారా గుర్తిస్తాడు. అలా గుర్తించడం వలన అంతటితో అటువంటి స్పందన లేకుండా ఆ గుర్తింపును కొనసాగించే సంకల్పము, యత్నము ఆరంభమవుతాయి. దీని గురించే బుద్ధుని ప్రసంగంలోని నాలుగవది అయిన చరమ అభ్యాసాన్ని గూర్చి ఇలా చెప్పబడ్డది. శారీరక క్రియ అయిన శ్వాసను శాంతపరిచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కొనసాగించుదునుగాక. అయితే పట్టుదలతో అభ్యాసం చేస్తే మాత్రమే ఈ స్థితి స్థిరము, సుగమము అవుతుంది. అలా అయినప్పుడు మాత్రమే పురోగతి కలుగుతుందని ఆశించవచ్చు. ఇలా శ్వాసను శాంతపరచడం అనే దశ నుండే సమత, విపశ్యన అనే మార్గాలు తాత్కాలికంగా వేరువేరు దారులు పడతాయి. సాధకుడు ధ్యాన స్థితులను, సమతను మరింత పటిష్టం చేసుకోవడం ద్వారా పొందదలచినట్లయితే శ్వాసను ఒడిదుడుకులు లేకుండానూ సూక్ష్మంగానూ చేసుకునే యత్నాన్ని కొనసాగించాలి. శ్వాసలోని మూడు దశలను స్మృతిలో ఉంచుకోవడానికి జాగ్రత్త తీసుకోవాలి. అయినప్పటికీ వాటిని గూర్చి ప్రత్యేకమైన శ్రద్ధను ఉంచకూడదు. ప్రత్యేకము, పరిశీలనాత్మకము అయిన యత్నం చేసినట్లయితే సాధనకు అంతరాయమే అవుతుంది. ధ్యాన స్థితుల కోసం యత్నించేటప్పుడు శ్వాస యొక్క గతిలో తేలిపోతున్నట్లుండాలి. ఈ అభ్యాసాన్ని దీక్షతో కొనసాగించినట్లయితే ఏకాగ్రత పెరిగి నక్షత్రము మొదలైన మానసిక దృశ్యాలు కనిపించి ప్రాప్తించనున్న సంపూర్ణ ధ్యాన స్థితిని సూచిస్తాయి. ఇలా ధ్యానంలో ప్రగతిని సూచించే గుర్తులు సింపుల్గా ఉంటాయి. కాంప్లికేటెడ్గాను ప్రతిసారి మారిపోయే దృశ్యాలు ప్రగతికి సూచనలు కావు. అట్టి వాటిని తటస్థంగా గుర్తించి వదిలేయాలి. రోజంతా కానీ రోజులో సగం కానీ ధ్యాన స్థితులను పొందేందుకు అభ్యాసం చేసేందుకు స్మృతి పొడుగునా కొనసాగించాలి. అయితే వివరాలపై దృష్టిని కేంద్రీకరించకుండా సామాన్యంగా గుర్తిస్తుండాలి. ఉదాహరణకు నడక ద్వారా సాధన కొనసాగించేటప్పుడు మొత్తం నడకపై స్మృతిని కలిగి ఉండాలి కానీ లోచూపునభ్యసించేనప్పటిలాగా నడకలోని వివిధ అంశాలను విశ్లేషించి గుర్తించకూడదు. అట్లా అంశాలను విడివిడిగా తీసి పరిశీలించేటప్పుడు ధ్యేయ విషయాలు బహుళమవుతాయి. ధ్యాన స్థితులను అభ్యసించేటప్పుడు మానసిక శాంతి లక్ష్యం కావాలి. తెంపు లేకుండా శ్వాసను గమనించడం, తిరిగి ఆ శ్వాసలోని వివిధ అంశాలను సమాన స్మృతిలో గుర్తించడం అనే రెండు యత్నాలు సహజంగా అయత్నంగా గుర్తించే స్థితికి వచ్చాక కొందరు సాధకులు లోచూపు అనే తిన్ననైన మార్గాన్ని అనుసరించగోరుతారు. అట్టివారు శ్వాసలోని వివిధ దశలను విశేషమైన స్మృతితో గుర్తించాలి. అది ప్రత్యేకించి ఆది అంతాలను, అంతేకాక స్మృతి యొక్క సామాన్య విషయాలు, ఉపవిషయాలను జాగ్రత్తగా గుర్తించాలి. ఈ విధంగా ఎరుక యొక్క కేంద్రాన్ని మార్చడం చేత సమత, విపశ్యన మార్గాలు వేరుపడతాయి. సాధకులు లోచూపును అభ్యసించడంలో అప్రయత్నంగా సాధన కొనసాగే స్థితికి వచ్చేప్పుడు ఆ ప్రక్రియలో రెండు అంశాలున్నాయని గుర్తిస్తాడు. శ్వాస అనే శారీరక క్రియ లేక కడుపు యొక్క కదలిక మరియు దానిని తెలుసుకొనుట అను మానసిక ప్రక్రియ. సిద్ధాంతరీత్యా ఇది తేటతెల్లమే అయినప్పటికీ ఏకాగ్రతతో నైపుణ్యాన్ని సాధించే లోపల మనసు తన క్రియలను తాను గుర్తించడానికి గుర్తింపు యొక్క లక్ష్యంపై ఆధారపడుతుంది. తిరిగి తిరిగి అభ్యసించడం వల్ల ఈ రెండంశాల పట్ల ఎరుక దృఢపడినప్పుడు ఆ రెండు జంటలుగా గుర్తింపవుతూ ఉంటాయి. శ్వాస తెలుసుకొనుట, శ్వాస తెలుసుకొనుట అని ఈ యత్నాన్ని కొనసాగిస్తూ ఉంటే శ్వాస యొక్క, కడుపు కదలిక యొక్క తక్కిన అంశాలు కొంత మరుగై వాటి అంత్యదశ మాత్రమే ఎరుకలో సుస్పష్టంగా నిలుస్తుంది. ఒక శ్వాస యొక్క లేక కడుపు కదలిక యొక్క అంతానికి తరువాత క్రియకు మధ్య దశ బాగా స్పష్టంగా గుర్తింపవుతుంది. ఆ క్రియ అంతం కలది అనే విషయం సాధకుడి మనస్సు మీద బాగా ముద్రించుకుపోతుంది. ఈ స్థితి కలిగినప్పుడు మరింత పురోగతి కలుగగలదు అని ఆశించవచ్చు. ఈ రెండు దశలు అంటే శారీరక, మానసిక క్రియలు జంటలుగా గుర్తింపు కావడం, ఆ క్రియల యొక్క అంత్యదశ మరింత స్పష్టంగా గుర్తింపు కావడము ధ్యానం యొక్క సహజ పర్యవసానాలు. గుర్తింపబడే క్రియ జరుగుతూ ఉన్నప్పుడు వాటిని సంకల్పంతో లేక ప్రత్యేక యత్నంతో సాధించడం సాధ్యం కాదు. కారణం, ఆ ప్రయత్నం ఆ క్రియ పట్ల ఉన్న స్మృతిని విచ్ఛిన్నం చేస్తుంది. సాధన నిర్దుష్టంగా కొనసాగిస్తూ ఉంటే ఆ విషయం కూడా దానికై అదే తెలుస్తుంది. ముఖత గురువు బోధించేటప్పుడు ఆయన శిష్యులతో రాబోయే స్థితులను గురించి చెప్పడు. అయితే గ్రంథరూపంలో రాసేటప్పుడు సాధకులు తమ పురోభివృద్ధిని గుర్తించడానికై ఈ సూచనలు చేయవలసి వస్తుంది. అనుభవజ్ఞుడైన గురువు యొక్క ఉపదేశం ఎక్కువ శ్రేష్టమైనప్పటికీ జాగ్రత్తగా విమర్శనాత్మక దృష్టితో సాధన కొనసాగించే సాధకుడు కూడా తన యత్నంతోనే మంచి పురోగతిని సాధించవచ్చు. 6వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.